ఈ మేరకు శుక్రవారం మాజీ ఎమ్మెల్సీ, ఏఐసిసి సభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు, డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్రావు ఆదేశాల మేరకు హమాలీవాడ రైల్వే గేటు వద్ద కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ధర్నా నిర్వహించారు. రైల్వే గేటును పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ ప్రతిపక్ష నాయకుడు రావుల ఉప్పలయ్య, ప్రతిపక్ష ఉప నాయకుడు మజీద్ మాట్లాడుతూ రైల్వే గేటు మూసివేయడం వల్ల మంచిర్యాల ప్రాంత ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రారంభోత్సవం కాకముందే రైల్వే గేటు మూసివేయడం అన్యాయమని ఆయన అన్నారు. ఎమ్మెల్యే నడిపల్లి దివాకర్ రావు నిర్లక్ష్యం మూలంగానే రైల్వే గేటు మూతపడి ప్రజలు ఇబ్బందులు పడడానికి కారణమవుతుందని ఆయన ఆరోపించారు. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మించవలసి ఉండగా అధికారులతో చర్చించి మెప్పించలేక అండర్ బ్రిడ్జ్ నిర్మాణం జరుపుకోవలసి వచ్చిందని ఆయన విమర్శించారు. ఇప్పటికే వర్షాకాలంలో అండర్ బ్రిడ్జ్లో నీళ్లు నిలిచి రాకపోకలు నిలిచిపోయాయని, భవిష్యత్తులో ఈ అండర్ బ్రిడ్జ్ వర్షాకాలంలో ప్రజలకు ఎలాంటి ఉపయోగపడదని ఆయన తెలిపారు. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణమే ఈ ప్రాంత ప్రజల రవాణా సౌకర్యానికి పరిష్కార మార్గమవుతుందని ఆయన అన్నారు. అనంతరం మున్సిపల్ ప్రతిపక్ష ఉపనాయకుడు మజీద్ మాట్లాడుతూ టూ టౌన్ పట్ల ఎమ్మెల్యే దివాకర్ రావు వివక్ష చూపుతున్నారని ధ్వజమెత్తారు. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మించేందుకు ప్రతిపాదనలు రాగా బడా వ్యాపారవేత్తల వ్యాపారం, ఇండ్లకు నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ ప్రతిపాదనలకు చరమగీతం పాడాలని ఆయన అన్నారు. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం జరిపి తీరవలసిందేనని ఆయన డిమాండ్ చేశారు. అలాగే 60 ఫీట్ల రోడ్లు వెడల్పు పేరుతో ఇల్లు కూల్చివేసిన అధికారులు ఇప్పటివరకు పనులు చేపట్టలేదని ఆయన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశాల మేరకు మరియు డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఏదైతే 2 రోజుల క్రితం హమాలివాడలో ఉన్న రైల్వే గేటును మూసివేయడం జరిగిందో దాన్ని వెంటనే ప్రజల సౌకర్యం కోసం దాన్ని తెరవాలని ఈరోజు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కౌన్సిలర్లు మరియు పట్టణ నాయకులందరూ కలిసి ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ఏదైతే ఈరోజు మూసివేయడం జరిగిందో ఇది చాలా అన్యాయం. ఏదైతే 2 టౌన్కు 1 టౌన్కు ఇది ఒక ప్రధాన రహదారిలాగా ఈ రోజు వరకు దాన్ని ప్రజలు వినియోగించుకున్నారు. దాన్ని అండర్ బ్రిడ్జి ఒక సాకు చూయించి, అండర్ బ్రిడ్జి నిర్మించడం అనే ఒక సాకు చూయించి దీన్ని మూసివేయడం జరిగింది. అండర్ బ్రిడ్జి అనేది ఒక ఉపశమనం మాత్రమే, అది శాశ్వత పరిష్కారం కాదు. ఇది ఎప్పటి నుంచో మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి దాన్ని వ్యతిరేకిస్తున్నాం. అండర్ బ్రిడ్జి అనేది కాదు, ఫ్లైఓవర్ అనేది దీనికి శాశ్వత పరిష్కారం. ఆ ఫ్లైఓవర్ని అసలు ఫ్లైఓవర్ నిర్మిస్తామని ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఆర్భాటంగా కొబ్బరికాయలు కొట్టి దానికి పూజ చేసి ఆ తర్వాత అండర్ బ్రిడ్జ్ ఎందుకు నిర్మాణం చేసిరో ఈ రోజు వరకు సమాధానం చెప్పలేదు. దాన్ని ఎందుకు రద్దు చేసిండ్రు అనేది. సరే, దాంట్లో ఏదో లోపం ఉన్నది, జెడ్ ఆకారంలో ఉండడం వల్ల నష్టాలు జరుగుతాయి, అంటే ప్రమాదాలు జరుగుతాయి అనే ఉద్దేశంతో దాన్ని రద్దు చేసినాం అనేది ఆ తర్వాత అధికారులు చెప్పారు. కానీ ఇంతవరకు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ దాని మీద ఎలాంటి వివరణ ఇయ్యలేదు. మేము ఎప్పటి నుంచో దాని మీద పోరాటం చేస్తున్నాం. ఖచ్చితంగా ఫ్లైఓవర్ అవసరమే. ఏదైతే గర్ల్స్ హై స్కూల్ ఏదైతే ఉన్నదో అక్కడి నుంచి మొదలుపెట్టి ఇక్కడ హమాలివాడ వైపు దాన్ని ఆ బ్రిడ్జిని నిర్మాణం చేస్తే ఎలాంటి ప్రమాదాలు జరగవు. అది మొదట్లో ఉన్న ప్రపోజల్ కూడా ఉండే దాన్ని కూడా క్యాన్సిల్ చేసిర్రు. ఎందుకు అని అంటే కొందరు బడా వ్యాపారస్తుల ఆ ప్రలోభాలకు లొంగి అదే ఏదైతే ఇంతకుముందున్న ఫ్లైఓవర్ ఏదైతే ఉన్నదో శ్రీనివాస టాకీస్ దగ్గర దించడం జరిగిందో అది ఆ విధంగానే జరిగింది. సేమ్ దీన్ని కూడా అదే పద్ధతిలో కొందరి బడా వ్యాపారులకు లొంగిపోయి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎంపీ గారు వాళ్లకు దాసోహమై దీన్ని రద్దు చేసి ఈ విధంగా అండర్ బ్రిడ్జ్ నిర్మాణం చేయడం వల్ల అండర్ బ్రిడ్జ్ వల్ల ఎలాంటి అంటే దాంట్లో ఉన్న కేవలం ఉపశమనం మాత్రమే, అంటే ఒక 50% అది పనికి వస్తుంది. వర్షాకాలం వస్తే అది స్విమ్మింగ్ పూల్ లాగా ఒక చెరువు లాగా తలపిస్తుంది. ఆల్రెడీ అది జరిగింది, కళ్ళతో అందరం చూసినాం. కానీ దాన్ని వెంట అదే కనీసం దీన్ని ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే పబ్లిక్ దీని మీద ఈ యువతల నుంచి అవతలకి నడిచిపోవడానికి నిర్మాణం చేయాలి, అది చేస్తామని చెప్పి ఇంతవరకు కూడా అది కూడా మొదలు పెట్టలేదు. కనీసం అది మొదలుపెట్టి అది అయిపోయిన తర్వాత దీన్ని మూయాల్సి ఉండే, కానీ దాన్ని ముందే మూసేయడం వల్ల రాకపోకలు ఎవరైతే లేడీసు కొందరు నడుచుకుంటూ పోయే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అండర్ బ్రిడ్జ్ అనేది చాలా ప్రమాదకరంగా ఉన్నది. ప్లస్ అందులో దుమ్ము ధూళి, రాత్రి అయితే దొంగలు, ప్లస్ అక్కడ చైన్ స్కాచర్స్ కానీ ఏదైనా అక్కడ ప్రమాదాలు జరిగే అంటే లేడీస్కి ఎలాంటి సెక్యూరిటీ లేకుండా పోతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే హమాలి ఏదైతే ఈ రైల్వే గేట్ మూసేసిర్రో దాన్ని వెంటనే తెరవాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. లేదు అని అంటే ఇది కానీ చేయకపోతే ప్రజలారా ఖచ్చితంగా ఆలోచించండి. ఇది టూ టౌన్లో ఇంతవరకు ఎలాంటి డెవలప్మెంట్ లేకుండా, ఎలాంటి రోడ్లు నిర్మాణం చేయకుండా, 100 ఫీట్లను అదే విధంగా పెండింగ్లో పెట్టి 6 సంవత్సరాల నుంచి దాన్ని నిర్మాణం చేయకుండా, 60 ఫీట్లను అదే విధంగా పెండింగ్లో పెట్టి ఏవైతే మున్సిపల్ కౌన్సిల్ అంటే మున్సిపల్ కౌన్సిల్లో అప్రూవల్ అయిన మాస్టర్ ప్లాన్లో ఉన్న రోడ్లను కూడా నిర్మాణం చేయకుండా ఈ రోజు వరకు ఎలాంటి డెవలప్మెంట్ చేయకుండా టూ టౌన్కు భారీ అన్యాయం చేసిన ఈ బీజేపీ నాయకులను మరియు టీఆర్ఎస్ నాయకులకు, బీజేపీ వాళ్ళేమో ఈ అండర్ బ్రిడ్జ్ అంటే ఫ్లైఓవర్ను క్యాన్సిల్ చేసి వాళ్ళు అన్యాయం చేసిర్రు. అక్కడ ఉన్న 100 ఫీట్లు, 60 ఫీట్, 40 ఫీటు మాస్టర్ ప్లాన్లో ఎన్నో ఉన్నాయి రోడ్లు, అవన్నీ నిర్మాణం చేయకుండా టీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు మనకు అన్యాయం చేసిర్రు. దీన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చే ఎలక్షన్లలో వీళ్ళకు సరైన బుద్ధి చెప్పి ప్రజల కోసం పనిచేసే ప్రేమ్ సాగర్ రావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.
ప్రజలారా, మీ అందరికీ తెలుసు, మేము గతంలో కూడా ఈ అండర్ బ్రిడ్జ్ నిర్మాణం కాకముందు కూడా మరి మంచిర్యాల పట్టణంలో గేటు దగ్గరనే మేము ప్రజల ఒపీనియన్ తీసుకున్నాము. ప్రజల అభిప్రాయం ఏముండే, ఏం కావాలని అడిగితే నూటికి 99% అందరూ కూడా మాకు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కావాలని అన్నారు. ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అనేది మంచిర్యాల పట్టణంలో ముఖ్యంగా టూ టౌన్ ప్రజల యొక్క చిరకాల కోరిక. చిన్నప్పటి నుంచి మేము అనుకుంటున్నాం ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జి వస్తుంది, ప్రజలకు అసౌకర్యాలన్నీ తొలగిపోతాయి, బాగుంటారని అనుకున్నాము. అదేవిధంగా మరి గత ఎన్నికల్లో కూడా మన ఎమ్మెల్యే గారు దివాకర్ రావు గారు మరి ప్రజలందరికీ ఏదైతే హామీ ఇచ్చిండో, నేను తప్పకుండా టూ టౌన్ ప్రజలకు సౌకర్యార్థం తప్పకుండా నేను ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కడతానని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే కొత్తగా ఎన్నుకోబడ్డ ఎంపీని కూడా తీసుకొచ్చి వారు ఇక్కడ ఆర్భాటంగా మరి కొబ్బరికాయ కొట్టి ఏదో షో పుట్టప్ చేసి మేము కడుతున్నామని చెప్పి ఆ రోజు డాంబాలు పలకడం జరిగింది. తీరా చూస్తే ఏమైందంటే వీళ్ళు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళలేక, అది రైల్వే అధికారులను ఒప్పించలేక, వాళ్ళు వీళ్ళకున్న తక్కువ మిడిమిడి జ్ఞానంతో ఈ అండర్ బ్రిడ్జ్కి ఒప్పుకోవడం జరిగింది. ప్రజలారా ఒకటి గమనించండి, ఈరోజు మంచిర్యాల పట్టణము రాష్ట్రంలోనే 20 సంవత్సరాలు వెనక్కి పోయింది. ఈ ఎమ్మెల్యే గారు ఎప్పటి నుంచి అయితే మన మంచిర్యాల పట్టణానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడో ఆ రోజు నుంచి మంచిర్యాల పట్టణము అభివృద్ధి దిశ కాకుండా వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. ఈ వెనక్కి వెళ్ళిన దాన్ని మళ్ళీ మనం దాన్ని పూర్తి చేసుకోవాలంటే కనీసం మళ్ళీ ఒక 20-30 సంవత్సరాలు మనం కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. దీనికి అంతటి కారణం ఏంటంటే ఎమ్మెల్యే గారి అసమర్థ పాలన, ఎమ్మెల్యే గారికి నాలెడ్జ్ లేకపోవడము, ఎమ్మెల్యే గారు అధికారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేయలేకపోవడము, ఎమ్మెల్యే గారు అలాగే మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఇక్కడ సమస్యలను చెప్పి మరి వారి నుంచి ఎలాంటి హామీలు పొందకుండా ఉండకపోవడమే కారణం. మీరు గమనిస్తున్నారు, ఈరోజు రాష్ట్రం మొత్తంలో కూడా సిద్దిపేట కానీ, సిరిసిల్ల కానీ, గజ్వేల్ కానీ ఎంత అభివృద్ధి చెందిందంటే అమెరికాతో సమానంగా వాళ్ళు పోటీ పడుతూ ఉన్నారు. మరి రాష్ట్రంలో ఉన్న 133 నియోజకవర్గాల్లో కేవలం ఈ 3 నియోజకవర్గాలు మాత్రమే అభివృద్ధి చెందాలా? మరి మనం అభివృద్ధి చెందకూడదా? ఎందుకు అంటే అక్కడ వాళ్ళ పార్టీ నాయకులే ఉన్నారు కాబట్టి, ఆ కుటుంబ వ్యవస్థ ఉన్నది కాబట్టి వాళ్ళు అక్కడ డెవలప్మెంట్ చేసుకుంటున్నారు. మిగతా ఎమ్మెల్యేలు కూడా కొంతమంది వెళ్ళి చేసుకున్నారు, కానీ మన ఎమ్మెల్యే గారు మాత్రం ఏనాడు ముఖ్యమంత్రి దగ్గర పోయింది లేదు, మరి మంచిర్యాల పట్టణ సమస్యలు వారికి చెప్పింది లేదు, దాని గురించి వాళ్ళు ఎలాంటి హామీలు తీసుకురావడం జరగలేదు. ఎందుకంటే ఈయనకి ఇక్కడే ప్రజల దగ్గర తిరగడము, ప్రజలను చూస్తేనే ఆయనకు లాగులు నడుస్తాయి. ఇక ముఖ్యమంత్రి దగ్గర పోయి లాగులు నడుపుకున్నాడు ఎందుకని చెప్పి దాదాపు ఆయన చేయలేకపోయిండు అనేది ప్రజలందరూ ఈరోజు అనుకుంటున్న విషయం. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అనేది ఇంపాసిబుల్ కాదు, అసమంజసం కానే కాదు. ఎందుకంటే హైదరాబాద్ పట్టణంలో పంజాగుట్ట చౌరస్తాలో చిన్న రోడ్డు, చిన్న వెడల్పున, అంటే ఇక్కడ ఎంతైతే రోడ్డు 60 ఫీట్ల రోడ్డు ఉందో అక్కడ కూడా ఈ 40-50 ఫీట్ల రోడ్లోనే ఒక పెద్ద జెడ్ ఆకారం లోపల పెద్ద ఫ్లైఓవర్ కట్టిల్లు. అది ఇక్కడ బ్రహ్మాండంగా పనిచేస్తుంది, ప్రజలందరికీ సౌకర్యం ఉంది. అటువంటి సౌకర్యం ఇక్కడ చేయొచ్చు. కాకపోతే వీళ్ళు రైల్వే అధికారులను ఒప్పించలేరు, ఇక్కడ మనం ముఖ్యమంత్రి గారిని కూడా ఒప్పించలేక మరి ముఖ్యమంత్రి గారు ఈరోజు మంచిర్యాల మన ఎమ్మెల్యే గారు ఈరోజు మంచిర్యాల పట్టణానికి తీరని అన్యాయం చేసిండ్రు. మరి ఇలాంటి అన్యాయం చేస్తూ 20 సంవత్సరాలు మంచిర్యాల పట్టణాన్ని వెనక్కి నెట్టిన మన ఎమ్మెల్యే మనకు కావాలా వద్దా అని మీరందరూ ఆలోచించుకోండి. మన పని చేయకుండా, మన ప్రజలకు అవసరాలను తీర్చకుండా, మనకు ఏదైతే అవసరమో అది చేయకుండా కేవలం ఆయన పబ్బం గడుపుకోవడానికి మాత్రమే ఆయన ఈరోజు రాజకీయాలు చేస్తున్నాడు. మరి 20 సంవత్సరాలు ప్రజలందరూ తెలిసో తెలియకో నమ్మో మోసపోయో ఏదో విధంగా మనకి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఇక ముందైనా మనం అందరం కళ్ళు తెరవాలి. మనమందరం మనం చేసిన తప్పును మనము పునః సమీక్షించుకోవాల్సిన అవసరం వచ్చింది. రాబోయే ఎన్నికల్లో మీరందరూ ఆలోచించండి. మేము పిఎస్ఆర్కి ఓటు వేయమంటలేము, ఇంకోరికి ఓటు వేయమంటలేము. ఎవరు ఏ నాయకుడైతే మీకు ప్రజలు పని చేయగలుగుతాడో ఆ నాయకుడిని మాత్రం మీరు ఎన్నుకోండి. ఇలాంటి పనికి మాలిన నాయకులను, మనకు పని చేయని నాయకులను, ముఖ్యంగా మనకి ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జ్ తీసుకురాలేని ఒక ఎమ్మెల్యేను మళ్ళీ మనం ఎలక్ట్ చేసుకోవాలా వద్దా, ఉంచాలా వద్దా, ఓటు వేయాలా వద్దా అని మీరే ఆలోచించండి. ఆలోచించి మీ విలువైన ఒక ఓటు అనే ఒక అస్త్రాన్ని రాబోయే రోజుల్లో తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.